కాలనీలో హాస్టల్స్ వద్దు అంటూ vengalraonagar కాలనీ వాసులు నిరసన వ్యక్తం చేశారు. కాలనీలో హాస్టల్స్ ఏర్పాటు చేయడంతో తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అన్నారు. ఏడాది కాలంగా హాస్టళ్లను ఏర్పాటు చేయవద్దంటూ అధికారులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. నివాస ప్రాంతాల కోసం ఏర్పాటైనటువంటి కాలనీలలో కమర్షియల్ యాక్టివిటీస్ ను అనుమతించవద్దని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
వెంగళరావు కాలనీ నివాసితులము. ఈ కాలనీలో మేము ఖాతా కొన్ని సంవత్సరాలకి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం హాస్టల్ వల్ల. ఎంతో మంది చెప్పినా కానీ ఓనర్స్ కొంతమంది వాళ్ళు డబ్బుల గురించి, వాళ్ళకు ఇన్కమ్ గురించి రెంట్లకు ఇచ్చేసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు హాస్టల్ వల్ల. ఇది ఉన్నది చిన్న వీధి, 20 ఫీట్ల రోడ్డు, చిన్న డ్రైనేజ్ సిస్టమ్. మొత్తం వీధి మొత్తం కలిపి 40-50 మంది పబ్లిక్ ఉన్నారు, రెసిడెన్షియల్ ఉన్నారు. ఒక హాస్టల్లో కట్టించి వాళ్ళు 100 మందికి ఇవ్వనికి హాస్టల్ కట్టించారు. దాని డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఆ పద్ధతి కానీ లేదు. ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు, ఆ పార్కింగ్ సమస్య, అంబులెన్స్ రానికి ఇబ్బంది, వాటర్ ట్యాంక్ రానికి ఇబ్బంది, ఇలాంటి సమస్యలు కాలనీలో ఇప్పటికి ఎన్నోసార్లు చెప్తున్నాం, అయినా కానీ అలాగే చెప్తున్నారు. దయచేసి దీన్ని మేము అందరం చెప్పేటట్టు మా అసోసియేషన్ ద్వారా కాలనీ తరఫున ఈ హాస్టల్ అనేది బంద్ చేయండి, హాస్టల్ ఇవ్వద్దని మేము రిక్వెస్ట్.
నా పేరు సుందరి, నేను ఇక్కడ ఈ కాలనీలోనే ఉంటాను. అక్కడ ఆల్రెడీ 2 హాస్టల్స్ ఉన్నాయి. అటు నుంచి నడవడానికి అవ్వదు, బేసిక్ పైన స్టోర్కి వెళ్ళడానికి కూడా కుదరదు. ఇప్పుడు ఇక్కడ కూడా హాస్టల్ అయిపోయింది అని అంటే ఒక 100 మంది ఉంటారు, ర్యాండమ్ స్ట్రేంజర్స్ ఎవరో ఉంటారు అని అంటే అసలు పిల్లలతో కిందికి రాలేమో, మా కాలనీ అన్నట్టు ఉండలేము. ఇక్కడ అంతా ఒక ఫ్యామిలీ లాగా ఉంటారు. ఆపోజిట్ లో పిన్ని బాబాయ్ అనుకుంటూ, తాత నానమ్మ అనుకుంటూ ముందరికి మాట్లాడుకోవడానికి అట్లీస్ట్ బాల్కనీ నుంచి ఉండేది. ఇప్పుడు అసలు బయటకు రావడానికి చాలా ఇబ్బందిగా అయిపోతుంది హాస్టల్స్ వల్ల. డైలీ యాక్టివిటీస్ చేయలేకపోతున్నాం. నడవడానికి రాదు. ఇప్పుడు అక్కడ కింద అన్ని వెహికల్స్ పార్క్ చేసి ఉన్నాయని చెప్పేసి ఆటోలు రావు, లోపలికి క్యాబ్ రాదు. అసలు గేట్ నుంచి ఇక్కడికి రావడానికి మా అమ్మకి నడవడానికే రాదు.
ఈవెన్ వాటర్ ట్యాంకర్స్ రావు మాకు.
బతిలాడుకొని
సమ్మర్ వస్తే వాటర్ ట్యాంకర్స్ ఎంత ప్రాబ్లం అవుతుందో అంత ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడు సఫర్ అవుతున్న ప్రాబ్లం. ఇప్పుడు మా నాన్న బతిలాడుకొని బండిలు తీపిచ్చి ఎమర్జెన్సీ ఉంది హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటే ఇంత బతిలాడుకొని బైక్లన్నీ పక్కన పెట్టించి కిందికి రావాలి అని అంటే ఎంత ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు ఆయన టీచర్, 102 ఏళ్ళు నడవలేరు.
నా పేరు
చెప్పండి.
నా పేరు అనురాధ, ఈ కాలనీలోనే ఉంటామండి. మాకు ఓన్ హౌస్ ఉంది. ఇక్కడ ముందే ఆల్రెడీ 2 హాస్టల్స్ ఉన్నాయి. ఆ 2 హాస్టల్స్ నుంచి మేము ఇబ్బంది పడుతున్నాం. మాకు నైట్ మిడ్ నైట్ 12 o'clock అప్పుడు మా మీద కూడా బీర్ బాటిల్స్ పడుతున్నాయి. బీర్ బాటిల్స్ విసిరేస్తున్నారు, హాస్టల్ పిల్లలంతా విసిరేస్తున్నారు. అదొక ప్రాబ్లం. ప్లస్ ఇంకేంటంటే మేము ఆడవాళ్ళు ఇంకా సేఫ్టీగా ఉండలేము. మొత్తం బాయ్స్ హాస్టల్ ఉండడంతో బయటికి వరండాలోకి రాలేకపోతున్నాం మేము. ఎప్పుడు ఎవరెలా ఉంటారో తెలియదు. కొత్త వాళ్ళు వచ్చి కాలనీలో ఉన్నారంటే మా పరిస్థితి ఏంటి? ఆడవాళ్ళకి ఎంతవరకు సేఫ్టీ ఇస్తారు?
చెప్పండి.
నా పేరు అనురాధ.